ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. ఈరోజు భాద్రపద మాసం స్వామివారి శివార్చన శివపూజలో భాగంగా పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసి శివార్చన చేస్తూ ఉన్నాం. మామూలుగా యుగ యుగాల్లో ఒక్కొక్క లింగానికి మనకు ఒక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి ఈ కలియుగంలో పార్థివలింగం, మృతికాలింగం పుట్టమట్టితో శివలింగాన్ని అదే రోజు తయారు చేసి, అదే రోజు అర్చన అభిషేకాలు చేసి, అదే రోజు ఉద్వాసన చేయాలి అని మనకు శాస్త్ర పురాణాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ జనప్రియ లేక్ ఫ్రంట్ వారి మన భక్తుల వాళ్ళ ఇంట్లో శివార్చన శివపూజ చేస్తూ ఉన్నాం. శివుడికి పంచామృతాలతో ఏకవార రుద్రాభిషేకం స్వామివారికి అభిషేకం చేస్తున్నాం. కాబట్టి ఈ కలియుగంలో ఈ పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేస్తే అనంతమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు శివాభిషేకం చేస్తున్నాం. పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని శివపూజార్థము అని చెప్పి నమస్కారం చేసుకొని పుట్టమట్టిని సేకరించి మరి ఇంటికి తీసుకొని వచ్చి శివలింగాన్ని మంత్రంతో అనుసంధానం చేసి ఆ శివుణ్ణి తయారు చేసిన తర్వాత స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేసుకోవాలి.
కంటిన్యూ చేయనా గారు?
అలాగే మహాలింగార్చన అని కూడా ఉంటుంది. అది 360 లింగాలతో చేసేటువంటి క్రియ మహాలింగార్చన. మానవుడు తన జీవితంలో ఒకసారైనా ఈ యొక్క మహాలింగార్చన చేయాలని మనకు శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ మహాలింగార్చన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మరి మహాలింగార్చన తర్వాత మళ్ళీ సహస్రలింగార్చన అని కూడా ఉంటుంది. అలాగా స్వామివారికి అనేక విధాలుగా ఉంటాయి. మనకు ఏది శక్త్యానుసారము ఏది వీలవుతుందో ఆ శివార్చన చేసుకొని ఆ శివుని అనుగ్రహము పొందాలి అని మనకు శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనేటువంటిది మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ మహాదేవుని అనుగ్రహము ఉంటే తప్ప ఈ యొక్క భాగ్యం లభించదు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి మానవ జన్మలో మనం జన్మించి స్వామివారి నవవిధ భక్తుల్లో ఏదో ఒక భక్తిని స్వామివారికి సమర్పిస్తూ మన మానవ జన్మను సార్థకత చేసుకోవాలి అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అవకాశాన్ని బట్టి మీరు స్వామివారి అభిషేకార్చనలు చేసుకోగలరని తెలియజేస్తున్నాం. చక్కగా స్వామివారు సిద్ధమయ్యారు. మరి స్వామివారిని ప్రాణప్రతిష్ఠ చేసుకొని అభిషేక కార్యక్రమాలు ప్రారంభం చేసుకుందాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఒక్క నిమిషం అట్లే ఉండండి.